జై పద్మశాలి!
జై పద్మశాలి!
జై మార్కండేయ!
జై మార్కండేయ!
జై పద్మశాలి!
జై పద్మశాలి!
పద్మశాలి ఐక్యత! పద్మశాలి ఐక్యత! జై మార్కండేయ! సిరిసిల్ల పద్మశాలి కుల బాంధవులకు నమస్కారం. సిరిసిల్ల పద్మశాలి సంఘం మరియు సిరిసిల్ల పద్మశాలి మహిళా సంఘం, అదేవిధంగా సిరిసిల్ల పద్మశాలి యువజన సంఘం ఎన్నికల నిర్వహణ కోసం ప్రత్యేకంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం గత 8వ తేదీన ప్రారంభమై రేపటి రోజు 26వ తేదీన చివరి తేదీగా గతంలో ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించుకొని సిరిసిల్ల పట్టణంలో ఉన్న ప్రతి పద్మశాలి కుటుంబం ప్రస్తుతం స్పందిస్తూ పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలో నివసిస్తున్నటువంటి ప్రతి పద్మశాలి కుటుంబంలో ఉన్నటువంటి 18 సంవత్సరాలు నిండిన ప్రతి పద్మశాలి, వారు పురుషులైనప్పటికీ మహిళలు అయినప్పటికీ అందరూ కూడా ప్రతి ఇంటిలో కూడా సభ్యత్వం కలిగి ఉండాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో రేపటి రోజు చివరి తేదీని మరొకసారి అందరి అభ్యర్థన మేరకు దాన్ని పొడిగించడానికి నిర్ణయం తీసుకుని ఈ పత్రికా మిత్రుల ద్వారా ఈ ఏర్పాటు తెలియజేయడం జరుగుతూ ఉంది. రేపటి 27వ తేదీ నుంచి, మళ్ళీ 27వ తేదీ నుంచి మొదలుకొని చివరి తేదీ 5వ తేదీగా నిర్ణయించడం జరిగింది. కావున అదేవిధంగా ఆ స్థలాన్ని కూడా ఇక్కడ పద్మశాలి సంఘం కార్యాలయంలో ప్రస్తుతం సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ కొద్దిగా కంజెస్టెడ్గా ఉన్నందున, కొంత ఇబ్బంది ఉన్నందున ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని సిరిసిల్ల పద్మశాలి కళ్యాణ భవన సంఘంకి 27వ తేదీ నుంచి మార్చడం జరుగుతోంది. పద్మశాలి కుల బాంధవులందరూ కూడా ఈ విషయాన్ని గమనించవాలి. అదేవిధంగా ఈ అవకాశాన్ని వినియోగించుకున్న ప్రతి పద్మశాలి కుటుంబం ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసి పద్మశాలి కులాన్ని, పద్మశాలి సమాజాన్ని బలోపేతం చేయాలని మరొకసారి పద్మశాలి సంఘం పక్షాన వేడుకుంటూ మనవి చేస్తా ఉన్నాం. జై మార్కండేయ, జై పద్మశాలి.
మార్కండేయ, జై పద్మశాలి. పద్మశాలి కుల బాంధవులకు, సోదరీమణులందరికీ నమస్కారం. ఈ నెల 8వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు సభ్యత్వ నమోదు స్టార్ట్ చేయడం జరిగింది. 26వ తారీఖు వరకు లాస్ట్ డేట్ అన్నాము. అలా కాకుండా 27వ తారీఖు నుండి కూడా 5వ తారీఖు వరకు సభ్యత్వ నమోదు చేసుకోగలరు. ప్రతి ఒక్క మహిళలు కూడా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళ, ఏజ్ లిమిట్ అంటూ ఏదీ లేదు. 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ప్రతి ఒక్క మహిళ కూడా సభ్యత్వం తీసుకోవచ్చు. పాతవారు కార్డ్, పాత సభ్యత్వాలు కూడా అలాగే ఉన్నాయి. రెన్యువల్ చేయించుకోవడం అవసరం కూడా ఏది లేదు. వాళ్ళ పాత వాళ్ళే అట్లే కంటిన్యూగా ఉంటుంది. కొత్త సభ్యత్వాలు కూడా చాలామంది మహిళలు అంటున్నారు, మహిళలు చాలామంది ఉన్నారు. ఈ ఉత్సాహం కొద్దీ ప్రతి ఒక్క మహిళలు అందరూ వచ్చి సభ్యత్వాలు తీసుకుంటున్నందుకు పద్మశాలి సోదరిమణులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ నెల ఇప్పుడు 5వ తారీఖు వరకు సభ్యత్వ నమోదు చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది. అందరికీ నమస్కారం.
స్థలం.
సిరిసిల్ల పట్టణ పద్మశాలి కుల బాంధవులందరికీ తెలియజేయనిది ఏమనగా, మన సిరిసిల్ల పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని 8వ తారీఖు నుంచి మొదలుపెట్టడం జరిగింది. అయితే పట్టణంలో ఉన్నటువంటి పద్మశాలి కుల బాంధవులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి సభ్యత్వం నమోదు చేసుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే పట్టణ పద్మశాలి కుల బాంధవులందరి నుంచి వస్తున్నటువంటి అభ్యర్థన మేరకు ఇట్టి నమోదు సమయాన్ని, సభ్యత్వ నమోదు సమయాన్ని ఏప్రిల్ 5వ తేదీ వరకు పొడిగించడం జరుగుతూ ఉన్నది. కావున ఇట్టి అవకాశాన్ని ప్రతి ఒక్క పద్మశాలీలు వినియోగించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. 18 సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి ఒక్క పద్మశాలి, మగవారైనా ఆడవారైనా కూడా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తమ వంతు సామాజిక బాధ్యతగా మనము ఖచ్చితంగా మన పద్మశాలి సంఘంలో నేను ఒక సభ్యునిగా ఉన్నానని చెప్పుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా అయితే 18 సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తి ఓటు నమోదు ఏ విధంగా అయితే చేసుకుంటామో, అలాగే పద్మశాలి సంఘంలో కూడా ప్రతి ఒక్కరూ వారి యొక్క సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాల్సిందిగా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఇంకా ఎవరైనా ఉన్నా కూడా ఏప్రిల్ 5వ తేదీ వరకు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొనండి. ఇట్టి స్థలాన్ని మన పద్మశాలి సంఘం ఆఫీసు చిన్నగా ఉండడం వల్ల ఇక్కడ కొంచెం ఇరుకుగా ఉండి ఇబ్బంది ఎదురైతా ఉన్నది. దీనిని 27వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు పద్మశాలి సంఘం యొక్క కళ్యాణ భవనంలో, పద్మశాలి కళ్యాణ భవనంలో అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. కావున ప్రతి ఒక్కరు కూడా పద్మశాలి కళ్యాణ భవనంకు విచ్చేసి 5వ తారీఖు లోపుగా వారు ప్రతి ఒక్కరు కూడా నూతన సభ్యత్వ నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.